ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రారంభించారు ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు మేకపాటి కుటుంబం చూపిస్తున్న ఆదరణ అభిమానాలు మరువలేనివని అన్నారు. ఆసరా పథకం కింద 25.570 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందని అన్నారు ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన పొదుపు గ్రూపు మహిళా సంఘాలు నాయకులు.
వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాము దీనివల్ల ప్రతి ఒక్క అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం ఇది. ఈరోజు అక్కా చెల్లెళ్ళు అంటే ఇళ్లలో ఎవరైనా సరే మగవాళ్ళు ఇస్తేనే డబ్బులు చేతిలో ఉండేవి. ఈరోజు ఆ పరిస్థితి కాదు. ప్రతి అక్కా చెల్లెళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు భర్తను, తండ్రిని, అన్నదమ్ములని ఎవరిని అడగకుండానే వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకునే స్టేజ్కి తీసుకొచ్చిన పెట్టిన మన ముఖ్యమంత్రి గారికి మనం ఏమి చెప్పినా కూడా ఎంత కూడా తక్కువే. అటువంటి ముఖ్యమంత్రి గారికి మనం ఏ విధమైన రుణం తీర్చుకోవాలనో మీరందరూ ఆలోచించాలి. ఎవరైనా ఎన్ని మాటలు చెప్పినా సరే మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సాటిరారు. ఇప్పటి వరకు చాలా మంది ముఖ్యమంత్రులు.